Hi friends, welcome back to padala podarillu నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం 49వ భాగం. ఇవాళ తెలియకపోవచ్చు, ఏదో ఒకరోజు అందరికీ తెలియాల్సిన విషయమేగా, ఎందుకంత భయం, నేను ఉన్నానుగా అని విక్రమ్ అనగానే, అయ్యో నేను అలా అనట్లేదు, కానీ ఆ అవకాశం రావడానికి ఇంకా టైం ఉందిగా, ఇప్పటి నుండి ఎందుకా అని సర్ది చెప్తుంది ప్రణయ. విక్రమ్ ఏమనుకుంటాడో అని. ప్రణయ్ మాట కూడా నిజమే అనిపించడంతో, సరేలే, ఇంతకీ స్టార్ట్ అయ్యావా లేదా అని మరొకసారి అడిగిన విక్రమ్కి, ఇంకో 50 మినిట్స్లో కాలేజీలో ఉంటాను సార్ అని చెప్పేసి డ్రైవింగ్ మీద దృష్టి పెడుతుంది ప్రణయ. విక్రమ్ కాలేజీకి వచ్చేసి ప్రణయ్ కోసం వెయిట్ చేస్తున్నాడు. లెక్చరర్స్ అందరూ కూడా ఒక్కొక్కరిగా వస్తూ వాళ్ళ బయోమెట్రిక్ అటెండెన్స్ వేసేసి స్టాఫ్ రూమ్కి పోతున్నారు. సుగుణ కూడా వచ్చేస్తుంది. ప్రణయ ఇంకా రాలేదు. అలా క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. అయినా ప్రణయ ఇంకా రాలేదు. ఫోన్ చేస్తే రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయట్లేదు ప్రణయ. ఏమైందోనని టెన్షన్ పడుతుండగా 5 మినిట్స్లో మీ ముందుంటాను అని మెసేజ్ చేస్తుంది ప్రణయ నుండి. అప్పటికి కానీ ఊపిరి తీసుకోడు విక్రమ్. సరే వస్తాను అందిగా అనుకుంటూ మెయిల్స్ చెక్ చేసుకుంటున్నాడు. అలా టైం గడిచిపోతుంది. క్లాసులు మారుతున్నాయి. ప్రణయ ఇంకా రాలేదు. ఈసారి చేస్తున్న వర్క్ని పక్కన పెట్టేసి టెన్షన్గా తన క్యాబిన్లో విండో దగ్గర నిల్చుని బయటకు చూస్తూ అటూ ఇటూ తిరుగుతూ మధ్య మధ్యలో ఫోన్ చెక్ చేసుకుంటున్నాడు విక్రమ్. 5 మినిట్స్ అంది. హాఫ్ అన్ అవర్ అయింది, ఇంకా రాలేదు. క్లాసులు కూడా రన్ అవుతున్నాయి. ప్రణయ ఇంకా రాలేదు ఏంటా అనుకుంటూ విండో నుండి బయటకు చూస్తున్న విక్రమ్కి కనిపిస్తుంది ఒక దృశ్యం. మొదటిగా ఏమోలే అనుకున్న విక్రమ్ ఫోకస్ చేసి చూడగా అతని కళ్ళు చిన్నవి అవుతాయి. ఒత్తైన అతని కనుబొమ్మలు కోపంతో ముడిపడతాయి. విండోకి అమర్చి ఉన్న ఐరన్ గ్రిల్స్ని పట్టుకుని అతని కోపాన్ని చూపిస్తున్నాడు. అలాగే ఇంకొన్ని నిమిషాలు పట్టుకున్నట్టయితే అవి వంగిపోయేలా ఉన్నాయి కూడా. అంతలా కోపం వస్తుంది విక్రమ్కి. అసలు విక్రమ్ కోపానికి కారణమేంటో చూద్దాం పదండి బుడ్డీస్. విక్రమ్ ప్రణయ్కి ఫస్ట్ టైం కాల్ చేసినప్పుడు 50 మినిట్స్లో వస్తాను అని చెప్పి ఇంటి నుండి స్టార్ట్ అవ్వబోతుంది. అప్పటికే లంచ్ బాక్స్ రెడీ చేసి ప్రణయ్కి ఇవ్వడానికి స్కూటీ దగ్గరికి వస్తారు సుధా గారు. అలా వచ్చిన ఆవిడ ఒక్కసారిగా తూలినట్టు ప్రణయ్ మీద కొంచెం బెండయ్యేసరికి ప్రణయ కంగారుగా ఆవిడని పట్టుకుని లోపలికి తీసుకెళ్ళి మంచినీళ్ళు తాగించి, ఏంటమ్మా ఇలా జరిగింది, ఒంట్లో బాలేదా, నేను ఆగిపోనా వాటికి అని అడుగుతుంది ప్రణయ. ప్రణయ కంగారుకి, కంగారు పడాల్సిన అవసరం లేదు ప్రణయ, కొంచెం బీపీ డౌన్ అయినట్టుంది అంతే, కొంచెం మజ్జిగలో సాల్ట్ వేసుకుని తాగి కాసేపు పడుకుంటే సెట్ అయిపోతుంది. ఈ మాత్రం దానికి నువ్వు ఇలా కంగారు పడిపోయి నేనేదో పెద్ద ముసలమ్మని అయిపోయినట్టు నన్ను మంచానికి పరిమితం చేయాలి అనుకుంటున్నావా?
అదేం కుదరదు, నేను అప్పుడే ముసలిదాన్ని అవ్వను, నీ పెళ్లి చేయాలి, నీ పిల్లలతో ఆడుకోవాలి, ఇంకా చాలా ఉన్నాయి నేను చేయవలసినవి, అప్పుడే ముసలిదానిలా మూలన కూర్చోమంటే కుదరదు ఇక్కడ అని ప్రణయ్ని ప్రేమగా చూస్తూ చెప్తారు సుధాగారు. వాళ్ళ అమ్మగారి మాటలకి మూతి తిప్పుతూ, ఇప్పుడు నా పెళ్ళికి వచ్చిందా తొందర? పో అమ్మా, నేను ఇప్పట్లో చేసుకోను పెళ్ళి, దానికి ఇంకా చాలా టైం ఉంది అని చెప్పగానే, ఇంకెప్పుడు చేసుకుంటావే, నీ వయసుకి నాకు నువ్వు పుట్టేసున్నావు తెలుసా, ఏంటో ఈ కాలం పిల్లలు ఏది చెప్పినట్టు చేయరు సరికదా, అసలు వినిపించుకోరు అని చెప్తూనే, ఇప్పటికే లేట్ అయ్యింది, నువ్వు బయలుదేరు ప్రణయ, మళ్ళీ లేట్ అయ్యింది అంటారేమో మీ సార్ అని సుధాగారు అనగానే, నేను ఎప్పుడు వెళ్ళినా ఏమీ అనరు, అసలు వెళ్ళకున్నా అడగరు, మా సార్ కాదు కాదు నా సార్ అని మనసులోనే అనుకుంటూ, ఇవాటికి ఉంటాలేమ్మా నీకు బాలేదుగా అని ప్రణయ అనడంతో, వద్దులేవే నేను బాగానే ఉన్నాను చూడు కావాలి అంటే అంటూ లేచి అటు ఇటు నడుస్తారు స్ట్రైట్గా. చూసావుగా ఎంత ఆరోగ్యంగా ఉన్నానో, ఇక నువ్వు వెళ్ళు, అవతల నాకు బోలెడంత పని ఉంది అని సుధాగారు ప్రణయ్ని స్కూటీ దగ్గరికి తోస్తారు. ప్రణయ మరొక్కసారి తల్లికి జాగ్రత్తలు చెప్పి అవసరం అనిపిస్తే వెంటనే ఫోన్ చేయమని చెప్పేసి స్కూటీలో కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. ప్రణయ రోజు కంటే ఇవాళ కొంచెం లేట్ కావడంతో క్లాసులు స్టార్ట్ అయిపోతాయేమో అనుకుంటూ చాలా ఫాస్ట్గా కాలేజ్కి వెళ్ళాలి అని డ్రైవింగ్ చేస్తుంది వాచ్లో టైం చూసుకుంటూ. అలా కాలేజ్ క్యాంపస్లోకి ఎంటర్ అయ్యి స్కూటీని పార్క్ చేసి లోపలికి వెళ్ళేంతలో మోగిన తన ఫోన్ తీసుకుని చూడగా అన్నోన్ నంబర్ నుండి కాల్ రావడంతో, ఎవరి నంబర్ ఇది, నాకు చేస్తున్నారేంటి అనుకుంటూనే కాల్ లిఫ్ట్ చేస్తుంది. అలా వెళ్తూనే కాల్ లిఫ్ట్ చేసిన ప్రణయ ఒక్క మాట కూడా మాట్లాడకుండానే స్కూటీ స్టార్ట్ చేసి వెనక్కి వెళ్ళిపోతుంది ఉన్న పలంగా. కావ్య, సరే నేను వస్తున్నాను, వచ్చాక మాట్లాడతాను, నువ్వు ఎటువంటి అనుమానం రాకుండా చూసుకో అని చెప్పి కాల్ కట్ చేయబోతుండగా మేడం అన్న ఫోన్లో వాయిస్కి విషయం ఏంటని అర్థమైన కావ్య హమ్ అని పెట్టేస్తుంది. తను వెళ్ళాలి అనుకున్న దగ్గరికి స్టార్ట్ అవుతుంది కొంచెం మనీ తీసుకొని. అలా తను వెళ్ళాలి అనుకున్న ప్లేస్కి చేరుకోగానే ఎవరికో కాల్ చేసి తను ఉన్న ప్లేస్కి రమ్మనంటుంది. కావ్య కాల్ కోసమే ఎదురు చూస్తున్న అతను సంతోషంగా కాల్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి మేడం అనగానే కావ్య చెప్పింది విని అలాగే మేడం అంటూ ఇంకొక 5 నిమిషాలు అతని కోసం వెయిట్ చేయమని రిక్వెస్టింగ్గా చెప్పి ఒప్పిస్తాడు. కావ్యకి అతనితో అవసరం ఉండడంతో ఒప్పుకోక తప్పలేదు. అతను వెయిట్ చేయమనడంతో అతను వచ్చే వరకు కారులోనే వెయిట్ చేస్తుంది.
ఈలోపు కావ్య ఎవరికైతే ఫోన్ చేసిందో అతను తన పని ముగించుకుని ఎవరికంటా పడకుండా బయటికి వస్తాడు. అతని అడుగులు ముందుకు పడుతూ ఉన్నా చూపులు మాత్రం వెనక్కి పోతున్నాయి. అలా గేట్ దగ్గరికి రాగానే ఏదో కాలికి తగిలినట్టు అనిపించడంతో ముందుకి పడబోతాడు ఒక్కసారిగా. ఎలాగోలా తమాయించుకుని నిలదొక్కుంటాడు. కరెక్ట్గా అదే టైంకి ప్రణయ్ కోసం గేట్ వైపు చూస్తున్న విక్రమ్కి కనిపిస్తాడు ఆ వ్యక్తి. అతని వాలకం చూస్తుంటే ఎందుకో అనుమానించే విధంగా ఉండడంతో అతనే చూస్తూ నిలబడతాడు విక్రమ్. అతను నేరుగా వెళ్ళి ఒక కారు దగ్గర నిలబడగానే అందులో నుండి స్టైల్గా కిందకి దిగుతుంది కావ్య. కావ్యని ఎక్కడ చూసిన విక్రమ్ కన్నులు ముడిపడతాయి. అసలు తనకి అక్కడ ఏం పని? ఇక్కడ వరకు వచ్చి కావ్య లోపలికి రాకుండా బయట ఆగి అటెండర్తో మాట్లాడాల్సిన అవసరం ఏంటి అని అలాగే చూస్తున్నాడు కోపం నిండిన కళ్ళతో. కారులో నుండి కిందకి దిగిన కావ్య తనకి పక్కగా నిలబడి ఉన్న అటెండర్తో ఇలా మాట్లాడుతుంది. నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? నేను చెప్పినట్టు ఉన్న అమ్మాయి మా బావని కలవడానికి వచ్చిందా? నేను ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత అసలు ఎవరెవరు వచ్చారు ఈ మధ్య అంటూ అన్నీ కూపిలాగుతుంది కావ్య. అటెండర్ తనకి తెలిసినంత వరకు చెప్పడంతో ఇక చెప్పడానికి ఏమీ లేకపోవడంతో, అంతే మేడం, మీరు చెప్పినప్పటి నుండి నేను గమనిస్తూనే ఉన్నాను. ఇంకా కాలేజీలో స్టాఫ్ని కూడా మీరు చూశారుగా. ఇక మీరు అడిగినటువంటి ఆవిడ అయితే కాలేజీకి రాలేదు అని ఖచ్చితంగా చెప్తాడు అటెండర్. Are you sure అని అడిగిన కావ్యకి అవును మేడం అని ఖచ్చితంగా చెప్తాడు అతను. అటెండర్ మాటలకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే అని అక్కడి నుండి కదలబోతుంది కావ్య. వెంటనే అటెండర్ మేడం అని పిలిచేసరికి అతని వైపు చిరాగ్గా చూసి తన పర్స్లోని కొంత మనీ తీసి అతని ముందు ఉంచుతుంది కావ్య. కావ్య చేతిలో డబ్బులు చూడగానే అటెండర్ మొహం వెలిగిపోతుంది ఒక్కసారిగా. వెంటనే వాటిని తీసుకొని thanks madam, ఎప్పుడైనా మీకు ఏదైనా హెల్ప్ కావాలి అనుకుంటే నన్ను గుర్తు చేసుకోండి అని కృతజ్ఞతగా చూస్తాడు. అలా చెప్తున్న అటెండర్ని చూస్తూ ఆ అవసరం మళ్ళీ రాకూడదు అనుకుంటున్నాను అని మనసులోనే అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది కారులో సెల్ఫ్ డ్రైవ్ చేసుకుంటూ కావ్య. కారు అక్కడి నుండి వెళ్ళడంతోనే చేతిలోని డబ్బుని ముద్దు పెట్టుకుంటూ వాటిని ఎవరూ చూడకుండా ప్యాంట్ పాకెట్స్లో పెట్టుకుని ఎప్పటిలానే క్యాంపస్లోకి అడుగు పెడతాడు అటెండర్. అతను బయటికి వచ్చి చాలాసేపు కావడంతో క్లాస్ టైం అవుతుండగా పరుగున వచ్చి కరెక్ట్ టైంకి బెల్ కొడతాడు. ఇదంతా చూస్తున్న విక్రమ్ ఆలోచనలో పడతాడు. కావ్యకి అటెండర్తో ఏం పని? అతను మనీ తీసుకుని కావ్యకి ఏ విధంగా హెల్ప్ చేశాడు? ఇలా ఆలోచిస్తున్నాడు విక్రమ్.
అప్పుడే ప్రణయ ఇంకా రాకపోవడం గమనించి ప్రణయకి కాల్ చేస్తాడు. అయినా ప్రణయ లిఫ్ట్ చేయకపోవడంతో తన క్యాబిన్ నుండి బయటికి వచ్చి స్టాఫ్ రూమ్ నుండి మొదలుపెట్టి క్లాస్ రూమ్స్ అన్నింటినీ చెక్ చేస్తూ వెళ్తాడు కొంత దూరం. ప్రణయకి కాల్ చేసింది ఎవరు? విక్రమ్ కావ్యని అడుగుతాడా తను చేస్తున్నది ఏంటి అని? ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన padala podarillu ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని సరికొత్త భావాలతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.